దేవుడి చక్కని అవకాశాన్ని మనందరికీ దయచేశారు. అది కేవలం ఆయన కృప మాత్రమే. మన జీవితంలో అనేక కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అయినప్పటికీ అయినప్పటికీ మనం వాటన్నిటిని అధిగమించి దేవుని సన్నిధిలో, దేవునిలో మనం ఎదగాలి. దేవుని సన్నిధికి మనం సమీపంగా ఉండాలి. హల్లెలూయా. కీర్తనలు పద్నాలుగవ కీర్తన మొదటి వచనం చూసుకున్నట్లయితే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు. మేలు చేయవాడు ఒకడునూ లేడు.
చాలు, మేలు చేయవాడు ఒకడును లేడు. వాక్యం మొదలు పెట్టుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్య జీవాధిపతి, నీకు స్తోత్రాలు. మరి సమయం అంతా ఇక్కడ నించుని ఉన్నానంటే అది కేవలం ఇచ్చిన కృప నాయన. నాతో మాట్లాడండి, నా ద్వారా నాయన నీ బిడ్డలతో మాట్లాడండి. చక్కని వినే చెవులను గ్రహించే మనసును మా అందరికీ దయచేయమని ఈ చిన్న ప్రార్థన యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయు. బుద్ధిహీనులు దేవుడు లేడని తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒకడును లేడు. దేవుడు ఉన్నాడని మీ అందరు నమ్ముతున్నారా? అంతమంది నమ్ముతున్నారు? చేతులు ఎత్తండి పైకి. అందరూ నమ్ముతున్నారు దేవుడు ఉన్నాడని. ఎందుకంటే మనం బుద్ధి కలవారమై అయ్యాం కాబట్టి దేవుడు ఉన్నాడని గ్రహించి దేవుడు ఉన్నాడని తెలుసుకున్నాం కదా బాబు, అందుకనే చర్చకు వస్తున్నాం, అందుకనే ప్రార్థన చేసుకుంటున్నాం, అందుకనే ఆదివారం నుంచి ఆదివారం మధ్యలో పెట్టిన కూటాలకు మేము పాల్గొంటున్నామని మీ అందరి సమాధానం ఉంటుంది. ఓకే, అయితే ఈ ప్రపంచంలో ఈ లోకంలో దేవుడు లేడే అనే మనుషులు ఉన్నారు. వాళ్ళని దేవుడు బుద్ధి లేని వారు. ఈ కీర్తన రాసింది ఎవరంటే దావీదు. దావీదు రచించిన కీర్తన ఇది. దావీదు అంటున్నాడు దేవుని సన్నిధి నుండి, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందరు. దేవుడు లేడని బుద్ధిహీనులు అనుకుంటారంటే ఎందుకు? దేవుడు లేడని వారు సింపుల్ గా ఎందుకు అనేసి అంటే, చాలా దేవుడు లేడు, దైవం లేదు, నరకం లేదు, పరలోకం లేదు, దేవుడు ఇలా మనుషుడు ఎలా వచ్చాడు అలా వచ్చాడు అని చెప్పి చాలా మంది అనుకుంటా ఉంటారు. వీళ్ళు ఎవరు ఎందుకు అలా అంటారంటే, వెలుగు లోకంలోనికి వచ్చిన కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమింపక. ఆ వచనం చూద్దాం. యోహాను సువార్త మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే, యోహాను సువార్త మూడవ అధ్యాయం, ఆ తీర్పు ఇది,
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను గాని
వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి.
తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి.
హల్లెలూయా. ఇంకా చదవండి వచనాలు.
దుష్కార్యము చేయు ప్రతివాడు
దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తమ క్రియలు దుష్క్రియలుగా కనబడుకుంటున్నట్లు వెలుగునొద్దకు రాడు.
వెలుగును ద్వేషించును, తమ క్రియలు దుష్క్రియలుగా కనబడుకుండునట్లు వెలుగునొద్దకు రాడు.
హల్లెలూయా, హల్లెలూయా. ఇరవై ఒకటో వచనం కూడా చదవండి.
సత్యవర్తనుడైతే తమ క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును.
సత్యవర్తనుడైతే తమ క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు. హల్లెలూయా. అయితే ఇక్కడ క్లియర్ గా చెప్ప చెప్పబడిన మాట ఏంటి? యోహాను సువార్త మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములు అంటే, వెలుగు లోకములోనికి వచ్చిన గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమింపక. ఈ దేవుడు లేడని బుద్ధిహీనులు అనుకుంటారు కదా, దేవుడు లేడని ఎందుకు వారు అనుకుంటారు? ఎందుకంటే వారు చెడిపోయిన వారు, ఎందుకంటే వారు దుష్క్రియలు చేసేవారు. వారు చేసిన కార్యాలు, వారు చేసిన చెడు పనులు ఎప్పుడైతే వెలుగులోనికి వస్తారో, ఇక్కడ ఈ వెలుగై ఉన్నది ఎవరు? హల్లెలూయా, యేసయ్య. ఎప్పుడైతే యేసు ప్రభువు దగ్గరికి, ఎప్పుడైతే సర్వోన్నతుడైన దేవుని దగ్గరికి వారు వస్తారో, వారు చేసిన చెడు కార్యములు, ఆ బుద్ధిహీనులు చేసిన దుష్క్రియలు ఆ వెలుగులో కనపరచబడతాయి. కాబట్టి వారు దేవుని దగ్గరికి రారు. సింపుల్ గా వారు తప్పించుకోవడానికి చేసే పని ఏంటి? దేవుడు లేడని ఈజీగా ఒక మాట చెప్పేస్తారు. ఏ చర్చికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఏ వీధి కూటాల్లో పాల్గొవాల్సిన అవసరం లేదు, ఏ గృహ కూడికలో పాల్గొవాల్సిన అవసరం లేదు, ఏ సేవకునికి ఏ సేవకునికి సేవకుని సంఘానికి లోబడి ఉండవలసిన అవసరం లేదు. అడే చావు పడే చావు, నచ్చినట్టు జీవించవచ్చు, దేవుని భయం లేకుండా చెడు పనులు చేయొచ్చు, పాపంలో ఉండొచ్చు. కాబట్టి సింపుల్ గా వారు చెప్పేసే మాటలు ఏంటి? దేవుడు లేడు. వాళ్ళని ఎవరని అంటున్నారు? వాళ్ళని ఏమని అంటున్నారు ఇక్కడ దావీదు? బుద్ధిహీనులని అంటున్నారు. హల్లెలూయా. అయితే దేవుని దగ్గరికి రావడానికి వారు ఇష్టపడరు కాబట్టి సింపుల్ గా వారి మాట చెప్పేస్తారు. చాలా మంది చాలా ఎవల్యూషన్స్, చాలా థియరీస్ ఈ లోకంలోకి వచ్చాయి. చార్లెస్ డార్విన్ అనే న్యాచురలిస్ట్, న్యాచురలిస్ట్ అనే ఒక సైంటిస్ట్, అతను ఏంటంటే చిన్నప్పటి నుంచి అతను బ్రిటన్ సంబంధి, అతను ఆ డాడీ పెద్ద డాక్టర్ గారు. అయితే నా కొడుకుని కూడా డాక్టర్ని చేద్దామని చెప్పి మంచి మెడికల్ కాలేజ్ లో జాయిన్ చేస్తే అతనికి చెప్పేవేవి అర్థమయ్యేది కాదు. ఏంటి ఈ సైన్స్ ఏంటి, బాడీస్ ఏంటి, ఎలా నేర్చుకోవాలి, అతనికి బుర్ర పనిచేసేది కాదు. బుద్ధిహీనుడు. తప్పు, పెద్ద సైంటిస్ట్ బుద్ధిహీనుడు అంటున్నావు పాల్ నువ్వు అని చెప్పి అనకండి, మీరు ముందు ముందు తెలుసుకుంటా ఉంటారు. అయితే ఆ గార్డెన్లోకి వెళ్ళిపోయేవాడంట. అలాగా ఆ నేచర్లోకి వెళ్ళిపోయి ప్రతిదీ అబ్జర్వ్ చేసేవాడంట. అతనికి ఒక ఆలోచన వచ్చింది, ఈ సృష్టి ఎలా సృష్టింపబడింది, ఈ మానవుడు ఎలా పుట్టింపబడ్డాడు, నేను ఇక్కడ ఎలా ఉన్నాను అని ఒక థియరీని థియరీ మీద ఆ ప్రొసీజర్ స్టార్ట్ చేశాడు. అలాగా దాని మీద పరిశీలన స్టార్ట్ చేసిన తర్వాత అతను కనుగొన్న గొప్ప విషయం ఏంటి అంటే, ఈ లోకంలో మనిషి కోతి నుంచి ఉద్భవించాడు. కోతి మూతి కాస్త ఎలాగ అయ్యింది, మనిషి మూతిలాగా అయినది. కోతి మూతి ఎలా లోపలికి ముడిచి, తోక లోపలికి ముడిచిపోయింది, ఎలా నించున్నాడు, ఆ గూను వంగిపోయి ఎలా అయిపోయినది అని చెప్పి ఒక ఎవల్యూషన్ ని, evolution of life theory propose చేశాడు చార్లెస్ డార్విన్. అయితే ప్రజలందరూ లోకమంతటిని అప్రిషియేషన్ చేస్తున్నారు అతన్ని, చాలా గొప్ప విషయాన్ని కనుక్కున్నాడు చార్లెస్ డార్విన్ అని.
అతని చెప్పిన సిద్ధాంతాన్ని ప్రతి ఒక్కరూ నమ్మారు. అవును, చార్లెస్ డార్విన్ చెప్పినట్టే అతని సూత్రాల ద్వారా, అతని ఫార్ములాస్ ద్వారా మనిషి కోతి నుంచి ఉద్భవించాడు అని ప్రతి ఒక్కరూ నమ్మారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. చార్లెస్ డార్విన్ ఒక గొప్ప వ్యక్తిగా ప్రపంచానికి ఇంట్రడ్యూస్ చేయబడ్డాడు. చివరి దినాలు వచ్చే చార్లెస్ డార్విన్ కి దేవుడు వదిలేస్తాడా? దేవుడు సృష్టిని వ్యతిరేకంగా మాట్లాడిన వాడిని దేవుడు వదిలిపెడతాడా? దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడిన వాడిని దేవుడు వదిలిపెడతాడా? మంచం పట్టాడు. చివరి దినాల్లో మంచం మీద హాస్పిటల్ ఉండే టైంలోని ఒక నర్సుని పిలిచి బైబిల్ ఉందా మీ దగ్గర అని అడిగాడు. గొప్ప సంగతి ఏంటంటే ప్రతి నర్సు క్రిస్టియనే. హల్లెలూయా. మన ఇండియాలో చాలా మంది నైన్టీ పర్సెంట్ నర్సెస్ అందరు క్రిస్టియన్స్ ఉంటారు. ఫారెన్ లో తిరిగి లేదు, అందరు క్రిస్టియన్సే. గొప్ప విషయం ఏంటి అంటే దైవ సేవకులు మా తండ్రి గారు, ఆత్మీయ తండ్రి గారైన డాడీ హాస్పిటల్లోని హెన్రీ హెర్నీ ఆపరేషన్ అయ్యేటప్పుడు కూడా ఒక నర్సు సువార్త చెప్పింది డాడీకి. ఆ సువార్త ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అర్ధరాత్రులు బైబిల్ చదువుకుంటూ అలాగా దేవునిలో బలపరచబడ్డారు డాడీ. అయితే అదే విధంగా ఒక నర్సు ఉంది చార్లెస్ డార్విన్ హాస్పిటల్లో చార్లెస్ డార్విన్ చూసుకోవడానికి. అయితే చార్లెస్ డార్విన్ నర్సుని పిలిచి మీ దగ్గర బైబిల్ ఉందా అడిగినప్పుడు ఉంది సార్, ఆది కాండం మొదటి అధ్యాయం చదవండి అమ్మా అని చెప్పినప్పుడు ఆది కాండం మొదటి అధ్యాయం నుంచి అలాగా ఆవిడ చదవడం మొదలు పెట్టిన తర్వాత దేవుడు నరుని తన స్వరూపమందు చేసెను అనే మాట విన్న తర్వాత చార్లెస్ డార్విన్ తన హృదయాన్ని చాలా నొచ్చుకొని, హృదయంలో నొచ్చుకొని, ఏంటి నేను ఇలా చెప్పాను, దేవుడు సృష్టిని వ్యతిరేకంగా మార్చేశానే, మనిషి కోతి నుంచి వచ్చాడని చెప్పానే, దేవుడు తన నోటి మాటతో జంతువులను, సృష్టిని, ఈ పక్షులను, యావత్ ఈ బ్రతుకుతున్న ప్రతి జీవిని నోటితో సృష్టించి తన స్వరూపమందు తన చేతులతో మనిషిని చేశాడే, కానీ నేను వ్యతిరేకంగా చెప్పానని మారు మనసు పొంది లాస్ట్ లో ఎవల్యూషన్ ఆఫ్ లైఫ్ థియరీని నేను ప్రపోజ్ చేశాను, అది రాంగ్, యేసు ప్రభు మానవుల్ని సృష్టించాడు అని చెప్పి, ఈ విషయం చాలా మందికి తెలియదు. ఎందుకంటే అప్పటికే ఆ బుక్స్ పబ్లిష్ అయిపోయినాయి. అప్పటికే చార్లెస్ డార్విన్ పబ్లిష్ చేసేటప్పుడు మంచి ఆరోగ్యవంతుడిగా ఉన్నాడు, కానీ మారు మనసు పొందేటప్పుడు, ఆ విషయాన్ని చాటించేటప్పుడు ఆరోగ్యవంతుడిగా లేడు. కానీ సత్యాన్ని తను తెలుసుకున్నాడు, బుద్ధిమంతుడిగా మారాడు. బుద్ధి లేనివాడిగా కాకుండా ఆ బుద్ధిహీనుడి నుంచి బుద్ధిమంతుడిగా మారి అతను మరణం పొందాడు. ఈ విషయం చాలా మందికి తెలియపోవడం కాదు, కానీ ఈ బుక్ అయితే ఎంతమందికి పబ్లిష్ అయిందో అంతమందికి అది పబ్లిష్ అవ్వలేదు. అయితే అతను ఒప్పుకున్నాడు, సత్యాన్ని తెలుసుకున్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. అయితే అదే విధంగా మనం చూసుకున్నట్లయితే చాలా మంది బిగ్ బ్యాంగ్ జరిగింది, భూమి పేలిపోయింది, ఆ పేలిపోయిన ముక్కల్లో నుంచి మనిషి ఒక ముక్క, నెమల ఒక ముక్క, కోత ఒక ముక్క, మేక ఒక ముక్క అని చెప్పి చాలా మంది చాలా ప్రపోజ్ చేస్తా ఉన్నాడు. కానీ మనం బుద్ధి లేని వారము కాదు, బుద్ధి గలవారమై సేవకుడు చెప్పిన మాటలు విని దేవుని సన్నిధిలో ఎదుగుతున్న వారము. హల్లెలూయా. ఆ మొదటి వచనం ఏంటి? దేవుడు లేడని బుద్ధిహీనులు హృదయంలో అనుకుందరు. హృదయంలో అనుకుంటారంట. బయటికి మాటలు పలికే వారు కొంతమంది, హృదయంలో అనుకునే వారు కొంతమంది. అయితే ఈ హృదయంలో చాలా సార్లు మనకు మనం పరీక్షించుకోవలసిన వారమై ఉన్నాం.
చాలాసార్లు హృదయంలో మీరు కానీ నేను కానీ ఎప్పుడైనా మళ్ళీ మీకు మీరు పరీక్షించుకోండి. ఎప్పుడైనా హృదయంలో అనుకున్నారా, ఏంటి దేవుడు నాకు ఇలా చేస్తున్నాడు, సందేహపడ్డారా? ఎందుకంటే కష్ట నష్ట సమయాల్లో, ఇరుకులు ఇబ్బందుల సమయాల్లో, మనం ప్రేమించే వారి కొరకు మనం ప్రార్థన చేసిన వారికి ఎటువంటి మంచి జరగని సమయాల్లో, మన కుటుంబీకుల కొరకు మనం ప్రార్థన చేసిన వారు మార్పు చెందని సమయాల్లో, మనం కావలసిన వారు మనం ప్రార్థన చేసినప్పటికీ అస్వస్థతకు గురైపోయి చనిపోయినప్పటికీ అటువంటి సమయాల్లో మనం ఏమో చాలా మంది అనుకున్న మాటలు ఏంటి అంటే, ఛ, ఎంత ప్రార్థన చేస్తున్నాను, ఎంత దేవుడి సన్నిధిలో వస్తున్నాను, దేవుడికి ఇన్ని ఇస్తున్నాను, దేవుడికి అన్ని ఇస్తున్నాను, ఏంటి ఈ మాట, ఏంటి ఇలా దేవుడు నాకు చేస్తున్నాడు చాలా మంది అనుకుంటా ఉంటారు. అప్పుడు మీరు జ్ఞాపకం ఉంచుకోండి, మీరు బుద్ధిహీనులుగా మార్చబడతారు. హల్లెలూయా. ఎందుకంటే ఇక్కడ క్లియర్ గా వాక్యం చెప్తుంది, బుద్ధిహీనులు హృదయంలో దేవుడు లేడని అనుకుంటారంట. ఎప్పుడైతే హృదయంలో మీకు సందేహం కలిగిందో, ఎప్పుడైతే మీకు హృదయంలో దేవుని సన్నిధి నుండి మీ ముఖము చిన్న తిప్పుకొని ఇలా సొనుక్కోవడం మొదలు పెట్టారో, మీరు బుద్ధిహీనులుగా మార్చబడుతున్నారు. హల్లెలూయా. చాలా సార్లు అనుకునే ఉంటాం మనం. నేను కూడా చాలా సార్లు దేవుడు నన్ను క్షమించాలి, నేను అన్న వెంటనే ఉపవాసం ఉండిపోతాను, ఎందుకంటే తప్పుడు మాటలు మాట్లాడాను కాబట్టి. నా జీవితంలో జరిగిన గొప్ప విషయాలు రీసెంట్ గా ఏంటి అంటే, అది చాలా చాలా గొప్ప విషయం నాకు. ఆఫీస్ నుంచి వస్తూ ఉంటాను, పన్నెండు అవుతుంది టైము. జూ పార్క్ నుంచి ఎండాడ వరకు ఫుల్ అడవిలో ఉంటది. ఆ స్ట్రీట్ లైట్స్ కొన్నిసార్లు ఆన్లో ఉంటాయి, కొన్నిసార్లు ఆన్లో ఉండవు ఆ హైవే లైట్స్. నా బండి పెట్రోల్ అయిపోయింది ఒకసారి, బాబోయ్. జూ పార్క్ నుంచి కొద్దిగా ముందుకెళ్తే జూ పార్క్ లాగా కొత్తది ఒకటి డెవలప్ చేశారు. అక్కడ జంతువులు గట్రా ఉంటాయి. కరెక్ట్ దాని గేట్ ఎదురుగా అయిపోయింది నా బండి. నా గుండె దడ దడ కొట్టుకుంటుంది, చివరైపోతుంది బండి. బండి ఇలా ఉంచుతున్నాను తీస్తున్నాను, ఇలా ఉంచుతున్నాను తీస్తున్నాను, కుక్కలు అరిచేస్తున్నాయి. వచ్చేస్తే కదా నాయన అని చెప్పి బండి ముందు కొద్దిగా జరిపాను. కుక్కలు అరుస్తూనే ఉంటాయి కంటిన్యూస్ గా. గేట్ చిన్న తీసున్నా నా మీద కుక్కలు వచ్చేస్తాయి. ఆ టైంలో ఎవరు ఆపడు. సిగ్నల్ వేసాను, రైట్ సిగ్నల్ వేసి చెయ్యి ఊపుతున్నాను, లారీలు వెళ్తున్నాయి కానీ బండిలో ఎవడో వెళ్తున్నాడు కానీ ఎవడు ఆపట్లే. బండి ఉంచాను, ప్రార్థన చేశాను, ఎండాడ వరకు తీసుకెళ్ళిపోయినా అక్కడ ఒక బంకు ఉంది, దయచేసి తీసుకెళ్ళిపోండి. ఎండాడికి ఐదు కిలోమీటర్లు, అక్కడి నుంచి నాలుగు కిలోమీటర్లు. ఎందుకంటే నాకు స్పీడోమీటర్ నేను చెక్ చెక్ చేసుకుంటా ఉంటాను ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. బండి స్టార్ట్ అయిపోయింది. బండి అలా ఉంచాను, ప్రార్థన చేసుకొని బండి స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఒకేసారి ఏకదం బండి అలా తీస్తూనే ఉన్నాను. అలా బండి తీస్తా ఉండగా ఎండాడ పెట్రోల్ బంక్ వరకు వెళ్ళిపోయిందండి. హల్లెలూయా. ఆడేమో బంకు క్లోజ్ చేసాడు. అయ్య బాబు, ఈ బంకు క్లోజ్ చేసాడు. బతిమలాడుకున్నాను అరగంట సేపు, పన్నెండున్నర అయిపోయింది టైము. అన్నా అలాగా నేను మారికోవాల్సి వెళ్ళాలి, బండి అయిపోయింది, దయచేసి మీరు కొద్దిగా కొద్దిగా ఎంత అయితే అంత పెట్రోల్ కొట్టేయండి అన్న అంటే, అవ్వదన్నా నీకేటి పంచే బుర్ర పంచేదా చెప్తుంటే అంటున్నాడు. బాబు నైట్ టైం ఎందుకు చిరాకు ఉంటారు, లెక్కలేసుకుంటారు అని చెప్పి అన్నా అన్నాడు. అన్నా లేదన్నా వెళ్ళిపో అన్నా అంటున్నాడు. సరేలే అని చెప్పి వెళ్ళిపోతా అని చెప్పి, ఏసయ్యా ఇంకొక నాలుగు కిలోమీటర్లు ఆయన కొమ్మ దగ్గర పెట్రోల్ బంక్ ఉంది, ప్లీజ్ ఏసయ్య బండి స్టార్ట్ చేసింది ఏసయ్య, నీవేం చెప్తే వింటాను ఏసయ్య, నువ్వే చేయమంటే చేస్తాను ఏసయ్య అని చెప్పి బండి ఉంచుతున్నాను, స్టార్ట్ అవ్వట్లేదు. బండి ఉంచుతున్నాను, స్టార్ట్ అవ్వట్లేదు. మూడోసారి చేశాను, ప్లీజ్ అనగానే స్టార్ట్ అయిపోయింది బండి. బంక్ నుంచి అలా హైవే వైపు తిప్పానండి, నాలుగు కిలోమీటర్లు కంటిన్యూస్ కొట్టాను, మొత్తం ఎనిమిది కిలోమీటర్లు. కొమ్మాయి పెట్రోల్ బంక్ దగ్గరలో వచ్చాను, అయిపోయింది బండి. హైవే ఎక్కుతూ ఉంటది, ఫ్లైఓవర్ అనమాట. ఏసయ్య ప్రార్థన చేశాను కదా, ఏదైనా చేస్తానని బండి ఎందుకు ఆపేసావు ఏసయ్య? సరే మొత్తం మీద సరే ఏసయ్య thank you. ఎనిమిది కిలోమీటర్లు బండి నడిపించావు, నీకు స్తోత్రాలు. పెట్రోల్ లేకుండా నా బండి ఎనిమిది కిలోమీటర్లు నడిచింది. హల్లెలూయా. హైవే దగ్గర ముగ్గురు కుర్రాళ్ళు బండి మీద వెళ్తున్నారు, బండి ఆఫీసర్ సైడ్కి, అన్న ఏమైందన్నా? తమ్ముడు ఏం లేదు అలాగా బండి ఆగిపోయింది బ్రో అని. అన్న మీరు కూర్చొని నేను బండి తోస్తాను అన్న అన్నాడు. ఈ టైంలో మీరు ఎక్కడికి వెళ్తారు? తిరుగుతున్నాను అన్న సరదాగా రోడ్డు మీద, మీకు అలా జరుగుతుంది అని ఆయన బండితో ఏమని చెప్పి చక్కగా బండి మీద కూర్చున్నాను. చాలా మంచిగా బండి ఏ ఇబ్బంది లేకుండా పెట్రోల్ బంక్ అన్న పెట్రోల్ బంక్ అదిగోండి తమ్ముడు చాలా thanks తమ్ముడు అంటే, ఆ పర్లేదన్న వెళ్ళొస్తామని చెప్పి వెళ్ళిపోయారు కుర్రాళ్ళు. వాళ్ళ ముందు ఇంకో ఇద్దరు ముగ్గురు బండ్ల మీద ఉన్నారు. పెట్రోల్ బంక్ లోకి వెళ్ళిపోయాను, పెట్రోల్ కొట్టించుకున్నాను, బండి సమ్మ స్టార్ట్ చేసి వేస్తే అని వందనాలని చెప్పి ఇంటికి వెళ్ళిపోయి పడుకుంటుపోయాను. ఈ విషయం నేను అమ్మగారికి కానీ ఇంట్లో ఆదివారం సాక్ష్యం కానీ నేను చెప్పలేదు, చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడు సమయం వచ్చింది. దేవుడికి మహాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే రెండు సార్లు జరిగింది, ఒకసారి కాదు. ఇదే ప్రార్థన బండి అయిపోయింది. నిజంగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు మన జీవితంలో ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడు మన హృదయంలో అనుకోకూడదు, దేవుడు నాకు ఇలా చేశాడు, దేవుడు నాకు అలా చేశాడు, నేను ప్రార్థన చేస్తున్నా, దేవుడు నా మాట వినట్లేదు, నా కుటుంబీకులు మార్చట్లేదు, నాకు ఆరోగ్యం బాగు చేయట్లేదు, నా కుటుంబ పరిస్థితులను సరి చేయట్లేదు అని ఎప్పుడు మనం అనుకోకూడదు. దేవుడు మన పట్ల ఉంటాడు. పరీక్ష పరీక్ష కాలం కూడా ఒకటి ఉంటది. దేవుడి కోసం ఎంతగా నువ్వు నిలబడతావో, దేవుడి కోసం నీ మాటలు ఎలా ఉంటాయి, దేవుడి కోసం నీ క్రియలు ఎలా ఉంటాయి అని చెప్పి దేవుడు మనం పరీక్షించే రోజులు కూడా ఉంటాయి. యోబు జీవితం మనం చూసుకున్నట్లయితే భార్య వచ్చి దూషించి చచ్చిపోరా నాయన, ఎందుకు నీకు బతుకు, చిల్ల పెంకులతో గోక్కడం ఎందుకు, కుమారులు చచ్చిపోయారు, ఆస్తులు పోయినాయి, అంతస్తులు పోయినాయి, నువ్వు ఇంకా బతికి వేస్ట్ అని చెప్పినప్పుడు యోబు అన్నాడు, మూర్ఖురాలు వలె మాట్లాడుకు, దేవుని దూషించుకు చచ్చిపోతావు జాగ్రత్త అని చెప్పి అదే చిల్ల పెంకులతో గోక్కని దేవుని స్తుతించాడు. హల్లెలూయా. మనకే గాని ఆ జీవితం వస్తే, మనకే గాని యోబు లాంటి జీవితం వస్తే చచ్చిపోతా అంటాం కానీ దేవుని తిట్టి తిట్టి పోసేస్తాం. హల్లెలూయా. నా విమోచకుడు సజీవుడు, నేను నమ్ముకున్న వాడు నన్ను చూస్తాడు అని యోబులాగా అపోస్తులు పౌలులాగా చెప్పే భక్తి గల జీవితం మన హృదయంలో మన జీవితంలో మనం పొందుకున్న వారమై ఉండాలి. హల్లెలూయా. అయితే ఆ, ఇక్కడ కీర్తన రెండో వచనం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చక్కని మాట ఉంటది, నీవు నా మేలు చేయవాడు ఒకడును లేడు, ఆ వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి
హల్లెలూయా. చూడండి, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడంట ఆకాశము నుండి నరులను చూస్తా ఉన్నాడంట. హల్లెలూయా. చూడండి, మనం బుద్ధిహీనులుగా మార్చబడి దేవుని సన్నిధిలో బుద్ధి గలవారమై ఉన్నాము. దేవుడు పైనుంచి మనల్ని చూస్తా ఉన్నాడంట. వివేకము గలవారు ఎవరైనా ఉన్నారా అని కల్వరి గ్రేస్ చర్చ్ లోపలికి జొన్నగుడ్డున్న మందిరంలోకి చూస్తా ఉన్నాడంట. మీ హృదయాలు ఎలా ఉన్నాయో వివేచించుకోండి ఒకసారి. మీరు వివేకము గలవారు ఉన్నారేమని చూస్తున్నారంట. అలా చూచేటప్పుడు అంట దావీదు చెప్తున్న మాటలు ఆ టైంలోని వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారంట. అంత పని అయిపోయింది. ఇక్కడ మనం వివేకం కలిగి బుద్ధి కలిగి ఉన్నాము, కానీ అప్పట్లోని ఎలా ఉన్నారంట? దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారంట. ఇప్పుడు దావీదు టైం, దావీదు టైంలోనే దారి తొలగి అందరూ బొత్తిగా చెడిపోలేదు. ఆదాము కాలము ఆది కాండములోని దారి తొలగి బొత్తిగా చెడిపోయినారు. అప్పుడు దేవుడు ఏం చేశాడు అంటే, దేవుడు నరులను చేసినందుకు సంతాపమునుందనని ఉంటది వాక్యం ఆది కాండం ఆరో అధ్యాయంలో. ఎలా దేవుడు నరులను చేసినందుకు సంతాపము చెందాడంట. సంతాపము చెందిన దేవుడు ఏం చేశాడు? క్లీన్ స్వీప్ చేసేసాడు. వరదలను మహాజలములను భూమి మీదకి రప్పించి ఏం చేశాడు? క్లీన్ స్వీప్ చేసేసాడు. క్లీన్ స్వీప్ ఎలా చేశాడంటే, నాసికా రంధ్రములో జీవమున్న ప్రతి ప్రాణిని నాశనము చేశాడు. అయితే ఒక్క బుద్ధి గల మనుష్యుడు, ఒక్క నీతి గల మనుష్యుడు ఆ ప్రపంచంలో ఉన్నాడు. నోవాహు కనిపించాడు. హల్లెలూయా. నోవాహు, నోవాహు భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు బుద్ధిగల వారిగా దేవుని దృష్టికి కనబడి నోవాహుతో యేసు ప్రభు తండ్రి అయిన దేవుడు వెళ్ళి చెప్పిన మాట ఏంటి అంటే, నోవాహ, నీ నీతిని నీ బుద్ధిని నేను గమనించాను నాయన. ఈ లోకమంతా బొత్తిగా చెడిపోయింది. ఈ లోకంలో వివేకము గల ఎవడైనా ఉన్నాడేమో నేను చూస్తున్నాను, కానీ ఒక్కడు లేక వాడిని చేసినందుకు సంతాపము చెందుతున్నానని దేవుడు నోవాహుతో చెప్పి, వాడు చేసుకో, జంతువులను జతలు జతలుగా నేను పంపిస్తాను, సమకూర్చు లోపల, నీ కొడుకులు కోడళ్ళు నీ భార్య వెళ్ళిపోండి, భూమంతటిని నాశనం చేయబోతున్నానని చెప్పి సర్వనాశనం చేశాడు. అప్పుడు యేసు దేవుడు ఎంత కృపగల దేవుడు, ఎంత కనికర మూర్తి అంటే, నాశనం చేసినందుకు బాధపడి ఇక మేము ఇలా చేయనమ్మా, నేను సృష్టించిన నా కుమారులు నా కుమార్తెలు నాశనం చేశాను, ప్రాణవాయువులను నాశనం చేశానని చెప్పి బాధపడి ఒక ఇంద్రధనస్సుని ఏర్పరిచి, ఇక మీద ఎన్నడూ నేను భూమి మీదకి జలప్రలయములు కానీ భూకంపాలు కానీ తేనని చెప్పి ప్రజలను కటాక్షించాడు. హల్లెలూయా. మళ్ళీ దావీదు వచ్చే టైంకి మళ్ళీ బొత్తిగా చెడిపోయినారు అందరూ. హల్లెలూయా. అప్పుడే నజరేయుడైన యేసుక్రీస్తును భూమి మీదకి పంపించారు. హల్లెలూయా. అయితే యేసు ప్రభు లోకంలోనికి పంపించాడు. రోమా మూడవ అధ్యాయము పదకొండు వచనం చూచినట్లయితే, నీతిమంతుడు ఒక్కడును లేడు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడును లేడు, దేవుని వెతుకువాడెవడును లేడు. చూడండి, ఇంకా దావీదు టైం నుంచి అలాగే చెడుతనం ప్రబలింది. దేవుడు మరి చెప్పేశాడు కదా, మాట ఇచ్చాడు కదా, ఇంద్రధనస్సుని క్రియేట్ చేసి చూపించాడు కదా, నేను మాట ఇస్తానని ప్రమాణం చేసి మరి నాశనం చేయదలుచుకోలేక తన సొంత కుమారుని భూమి మీదకి పంపించాడు. హల్లెలూయా. అయితే ఈ రోమా మూడు పదకొండులో నీతిమంతుడు ఒక్కడు లేడు,
నీతిమంతుడు లేడు.
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించేవాడు ఎవడునూ లేడు, దేవుని వెతుకువారు ఎవరునూ లేరు అని చెప్పినప్పుడు యేసు ప్రభుని పంపించాడు కదా. అయితే యేసు ప్రభువుని పంపించడానికి గల కారణం ఏంటి అంటే, అప్పుడు జలప్రలయాన్ని పంపించింది దేనికి? పాపాన్ని, పాపులను భూమి మీద ఉండకుండా చేయడానికి. కానీ యేసు ప్రభువుని పంపించింది దేనికి? బుద్ధి లేని వాడిని బుద్ధిమంతుడిగా మార్చడానికి, అనీతిమంతులను నీతిమంతులుగా మార్చడానికి, పాపులను పరిశుద్ధులుగా మార్చడానికి. హల్లెలూయా. దారి తప్పిపోయిన వారిని జీవ మార్గంలో నడిపించడానికి ఆ యేసు ప్రభువుని నీవు నువ్వు నేను తెలుసుకున్నాం, బుద్ధిమంతుడిగా దేవుని సన్నిధిలో ఉన్నాం. ఎవరైతే యేసు ప్రభువుని తెలుసుకోలేక ఇంకా బుద్ధిహీనులుగా ఉన్నారో వారందరికీ మనం బుద్ధిమంతులుగా మార్చవలసిన వారమై ఉన్నాం. అయితే ఈ వచనం చూసుకుంది ఇక్కడ యోహాను మూడు పంతొమ్మిది, ఇక్కడ రోమా మూడు పదకొండు. ఇక్కడ వెలుగు వెలుగు లోకంలోనికి వచ్చిన కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక. ఇక్కడ రోమా మూడు పదకొండు గ్రహించేవాడు ఎవడునూ లేడు. యేసు ప్రభు వచ్చారు కానీ చాలా మంది గ్రహించట్లేదు. యేసు ప్రభు సువార్త ప్రకటింపబడుతుంది కానీ చాలా మంది గ్రహించట్లేదు. ఎందుకంటే యేసు ప్రభువులోకి వస్తే ఈ చెడు కార్యాలు బయటపరచబడతాయి, బయలుపరచబడతాయి. యేసు ప్రభువులోకి వస్తే, వెలుగైన ఆ దేవుడి దగ్గరికి వస్తే వారు చేసిన దుష్క్రియలు బయటికి బయలుపరచబడతాయి. అందుకని వారు దేవుడి దగ్గరికి రాలేకపోతున్నారు. బుద్ధిహీనులమై మనము ఎప్పుడైతే ఒకప్పుడు ఉన్నాం, ఇప్పుడు బుద్ధిమంతులుగా మార్చబడ్డాం. దేవుని వెలుగులోనికి వచ్చి ఉన్నాము. పాపములకి ఇక చోటు లేదు, నీచ కార్యములకి ఇక చోటు లేదు. దేవుని సన్నిధిలో పరిశుద్ధంగా పవిత్రంగా జీవించడానికి మాత్రమే మనకు తగనై ఉన్నది. హల్లెలూయా. మనకు అదే తగ్గట్లైన జీవితం, మనకు అదే తగినైన జీవితం. అది దేవునిలో జీవించాల, దేవునిలో ఎదగాల, దేవునిలో బలపరచబడాల. అయితే ఒక మాట చెప్తాను, సామెతలు పదిహేను ఇరవై నాలుగు, కిందనున్న పాతాళమునకు తప్పించు తప్పించుకొనవలనని పాతాళమును బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గం. మనం అందరం పరమునకు పోవు జీవ మార్గంలో అభ్యసించుకోవాలి. ఎందుకంటే మనం అందరము బుద్ధిమంతులమై ఉన్నాం కాబట్టి. బుద్ధిమంతులు చేసే పనులు ఏంటి, బుద్ధిహీనులు చేసే పనులు ఏంటి? బుద్ధిహీనులు వెలుగులోనికి రారు, బుద్ధిమంతులమైన మనం వెలుగులోనికి వచ్చి ఉన్నాం. బుద్ధిమంతులు ఆలోచించవలసిన విధం ఏమిటి అంటే పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకోవాలి. హల్లెలూయా.
ఈ జీవ మార్గం ఎక్కడ ఉంది? ఈ పరమునకు వెళ్ళాలంటే ఈ మార్గం ఎక్కడుంది? నేను వెలుగులోకి వచ్చి ఈ చెడు పనులను మాని, దుష్క్రియలు మాని ఉండాలంటే నాకు గైడెన్స్ ఎవరు ఏంటి అంటే యేసు ప్రభు చెప్తాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. హల్లెలూయా. నీవు పరమునకు పోవు జీవ మార్గము యేసే. హల్లెలూయా. నువ్వు పరమునకు పోవాలంటే యేసు ప్రభువుని నీకు జీవ మార్గమై ఉన్నాడు. యేసు ప్రభువు నీ జీవితంలోకి ఆహ్వానించాలా, బుద్ధిమంతుడుగా మారాలా. యేసు ప్రభుని ఎప్పుడైతే జీవము నీ జీవితంలోకి ఆహ్వానిస్తావో ఆ జీవ జీవ మార్గం దేవుడు నీకు కనపరుస్తాడు. హల్లెలూయా. బుద్ధిమంతుడుగా ఉన్న మనం అలాగే ఒక వ్యక్తి ఎలాగే బుద్ధిహీనుడిగా ఉండేవాడు యుఎస్ దేశంలో విలియం కోల్గేట్. ఇది చెప్పి నేను ముగించ ముగిస్తాను. విలియం కోల్గేట్ ఎంతమంది తెలుసు? చేతులు సాధారణంగా చాలా మంది తెలుసు, చాలా మంది తెలియదు, చదువుకున్న వాళ్ళకి చదువుకోలేని వాళ్ళకి కూడా. ఈ విలియం కోల్గేట్ కూడా బుద్ధి లేని వాడిగా ఉండేవాడు. ఎలా అంటే దేవుడి సన్నిధికి వెళ్ళేవాడు, వాక్యాన్ని వినేవాడు, కానీ వెళ్ళి వచ్చేసేవాడు. ఎలా పాటించాలో తెలియదు అతనికి. అయితే దైవ సేవకుడు అతన్ని గమనించి, విలియం గారు ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అయ్య గారు, ఏంటంటే మీ జీవితంలో ఏదో తెలియని కలత, ఏదో వెలితి మీ జీవితంలో నాకు కనిపిస్తా ఉంది. ఏమైందంటే, అయ్యా నేను ఇలా వ్యాపారం చేస్తున్నానయ్యా, అభివృద్ధి లేదు, ఆశీర్వాదం లేదని చెప్పాడు. అప్పుడు దైవ సేవకుడు విలియం కోల్గేట్ కి కొన్ని మాటలు చెప్తాడు. నేను మీకు మూడు విషయాలు చెప్తాను. ఈ మూడు విషయాలు నా వైపు చూడాలి. ఈ మూడు విషయాలు మీరు బహు జాగ్రత్తగా పాటించండి, మీ జీవితంలో మీ వ్యాపారంలో అభివృద్ధి ఆశీర్వాదం చూస్తాడని విలియం కోల్గేట్ చెప్పాను. అయ్యా చెప్పండి అయ్యా. మొదటిది ఏంటి అంటే morning, early morning one hour prayer. మీరు పొద్దున్న లేవగానే దేవుడికి ఒక గంట ఈ సమయాన్ని ఇచ్చేయండి, ప్రార్థన చేసుకోండి. ఆ ప్రార్థన మీకున్న నష్టాలు, కష్టాలు, వ్యాధులు, ఇరుకులు, ఇబ్బందులు, లేదా మీరు ఏమైనా దేవుడితో మాట్లాడాలనుకుంటున్నారు, ఆ గంట దేవుడితో మాట్లాడేయండి అన్న. ఆ సరేనయ్యా, అలా రోజుకి మూడు మార్లు చేయండి. ఆ రెండో పాయింట్ ఏంటి చెప్పండి పాస్టర్ గారు. Bible reading and agreeing verses. Bible చదవాలా, బైబిల్ని ధ్యానించి ఆ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడతాడు, ఎలా చేయ అలా చేయని. అప్పుడు ఆ వాక్యాన్ని మీరు అంగీకరించాలన్నాడు. అయ్యా తప్పకుండా అయ్యా, ప్రతిరోజు బైబిల్ చదవండి విలియం గారు అంటే తప్పకుండా పాస్టర్ గారు. మూడోది ఏంటి చెప్పండి పాస్టర్ గారు. ఈ రెండు చేసిన మీరు మూడోది ఏంటంటే మీ జీవితంలో ఆశీర్వాదం వస్తుంది కదా, మీ వ్యాపారంలో అభివృద్ధి చూస్తారు కదా, దేవుడికి దశం భాగం ఇవ్వండి. దేవుడికి దశం భాగం ఏంటయ్యా? టైత్ ఏంటి? What what I have to give to God? నేను దేవుడికి ఏమి ఇవ్వాలని అడిగినప్పుడు, మీరు బ్రతుకుతున్నారే, మీరు నడుస్తున్నారే, మీరు సైకిల్ తొక్కుని వ్యాపారం చేస్తున్నారే, తింటున్నారే, తిన్నది అరుగుతుంది, మంచి నిద్ర పడుతుంది, దేవుడు మళ్ళీ వేకునే మిమ్మల్ని సజీవులుగా లేపుతున్నాడే. ఎంతో మంది చనిపోతున్న ఈ లోకంలో, నిద్ర నుంచి లేవలేని వారి లోకంలో దేవుడు మిమ్మల్ని సజీవంగా లేపుతున్నాడే, దేవుడికి మరి దేవుడికి ఇవ్వాల్సింది ఎవరా అని అనగానే, తప్పకుండా పాస్టర్ గారు ఇది మీరు చేయవలసిన పని, ఆ తప్పకుండా పాస్టర్ గారు నాకు వచ్చిన రాబడి అంతట్లో పది వంతు దేవుడికి ఇస్తానని చెప్పి ఈ మూడు ఈ త్రీ ఫార్ములాస్ ఎప్పుడైతే పాస్టర్ గారు విలియం కోల్గేట్ కి చెప్పాడో తన జీవితంలో అవి అలవాటుగా చేసుకున్నాడు. తన జీవితంలో ఆశీర్వాదం చూశాడు. హల్లెలూయా. తన వ్యాపారంలో అభివృద్ధి చూశాడు. అరే ఏ స్టిక్స్ అమ్ముకునే అతను, కోల్గేట్ స్టిక్స్ అమ్ముకునే అతను కోల్గేట్ పౌడర్ అమ్మడం మొదలు పెట్టాడు. కోల్గేట్ పౌడర్ కంటే ముందు కోల్గేట్ సోప్స్ అమ్మేవాడు. కోల్గేట్ సోప్స్ నుంచి కోల్గేట్ పౌడర్, కోల్గేట్ పౌడర్ నుంచి కోల్గేట్ టూత్ పేస్ట్. ఇప్పుడు మీరు అమెరికాలో వెళ్తే ఒక నది పక్కన ఒక క్లాక్ ఉంటది. ఆ క్లాక్ కింద కోల్గేట్ అని ఉంటది. కోల్గేట్ కంపెనీ వారు నిర్మించిన క్లాక్ అది. అది దేనికి సాదృశ్యంగా నిర్మించిన విలియం కోల్గేట్ అంటే, దేవుడికి మీ సమయాన్ని ఇవ్వండి, దేవుడు మిమ్మల్ని ప్రపంచంలో అందరు గుర్తించే వ్యక్తిగా ఉంచుతాడని ఆ క్లాక్ ని అక్కడ పెట్టాడు. హల్లెలూయా. ఆ విలియం కోల్గేట్ పెట్టిన ఆ క్లాక్ ఇప్పుడు అనేక కంపెనీల్లో, అనేక దేశాల్లో ప్రతి బ్రాంచ్ దగ్గర ఆ సమయం, దాని కింద ఒక గడియారం బొమ్మ, ఆ సమయం పనిచేస్తుంది, అది దాని కింద కోల్గేట్ అని ఉంటది. అంటే సేవకుడు చెప్పిన మాటలను విని గ్రహించి మనస్సు నుంచుకొని తన జీవితంలో ఫలింపజేసుకున్నాడు. హల్లెలూయా. ప్రారంభించాడు. టూత్ పేస్ట్ కాస్త అలాగా ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందింది. పది పర్సెంట్ కాస్త ఇరవై పర్సెంట్ ఇవ్వడం మొదలు పెట్టాడు. ఇంకా అభివృద్ధి ముప్పై పర్సెంట్ ఇవ్వడం మొదలు పెట్టాడు. ఇంకా అభివృద్ధి ముప్పై పర్సెంట్ అంటే ఏంటి? ముప్పై ముప్పైవ భాగం తన వచ్చిన రాబడులు దేవుడికి ఇవ్వడం మొదలు పెట్టాడు. డెబ్బై శాతం అతను ఉంచుకునేవాడు. దేవుడి వాక్యం ఏం చెప్తుంది? పదివ భాగం ఇవ్వండి చాలు అన్నారు. కానీ విలియం కోల్గేట్ అలా కాదు, పదివ భాగం ఇస్తేనే దేవుడు నన్ను అంచెలంచెలుగా ఎదిగిస్తున్నాడే అని చెప్పి ఇరవై ముప్పై తొంభై శాతం వరకు మొదలు పెట్టాడు. ఇప్పటికీ ఆ తొంభై శాతాన్ని కంటిన్యూ చేస్తున్నాడు అతను లేనప్పటికీ కూడా. హల్లెలూయా. తొంభై శాతం మొదలు పెట్టాడు, పది శాతం అతను ఉంచుకున్నాడు. ప్రపంచ ప్రఖ్యాత కాంచిన వ్యాపారస్తుడు అయ్యాడు. ఈవెన్ పది శాతం అతను ఉంచుకున్నా కూడా ప్రపంచ ప్రఖ్యాత గాంచిన వ్యాపారస్తుడు అయ్యాడు. దేవుడికి ఇస్తే, మన దగ్గర ఉన్నది దేవుడికి మనమిస్తే, మన దగ్గర లేనిది దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. నీ దగ్గర శాంతి ఉండదు, నీ దగ్గర ఉన్నది దేవుడికి ఏం కావాలో అది ఇచ్చే, ఆ శాంతి నీకు తండోపతండాలుగా ఇస్తాడు. నీ దగ్గర సమాధానం ఉండదు, నీ దగ్గర ఉన్నది ఏదో ఒకటి దేవుడికి ఇచ్చే, సమాధానం నీకు తండోపతండాలుగా ఇస్తాడు. నీ దగ్గర జ్ఞానము లేదు, నీ దగ్గర తెలివి లేదు, నీ దగ్గర ఆలోచన లేదు, కుటుంబాన్ని కట్టుకునే స్థిరత్వం నీకు లేదు, కుటుంబాన్ని రన్ చేసే విధానము నీకు తెలియదు. దేవుడికి ఏదో ఒకటి నీ దగ్గర నుంచి ఇచ్చే. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలియాగమని దేవుడు చెప్పి ఉన్నాడు కదా. ఆ విరిగి నలిగిన హృదయాన్ని దేవునికి బలియాగముగా ఎప్పుడైతే నువ్వు ఇస్తావో, నీ దగ్గర లేనిది దేవుడు నీకు తండోపతండాలుగా ఇవ్వడం మొదలు పెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా.
అలా చేసిన విలియం కోల్గేట్ ఇప్పుడు ప్రఖ్యాతగాంచిన వ్యాపారస్తుడు, ప్రపంచాన్ని ఏలుతున్నాడు. హల్లెలూయా. కోల్గేట్ వాడిన వారు అంటారు, కోల్గేట్ టూత్ పేస్ట్ అంట, కాస్త Colgate Maxi Fresh, Colgate salt, Colgate salt, ఇలా చాలా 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 అయిపోయింది. అభివృద్ధి అతని జీవితంలో చేశాడు. కాబట్టి నా దేవుని ప్రియ సంగమా, ఇక్కడ నుంచో నేను చెప్పిన మాటలు ఏంటి అంటే, దేవుని మాట మనం వినాలి. బుద్ధి లేని వారుగా కాకుండా బుద్ధిమంతులమై ఉన్న మనము బుద్ధి గల మార్గంలో మాత్రమే నడవాలి. ఆ బుద్ధి గల మార్గం ఏంటి అంటే పరమునకు పోవు జీవ మార్గము. ఆ జీవ మార్గం ఎవరు అంటే యేసయ్య. హల్లెలూయా. యేసయ్యను అనుసరించాలి. సేవకుని మాటలు, యేసు ప్రభు ఏర్పరచుకున్న సేవకుని మాటలు మనం విని దేవునికి ఇవ్వాల్సింది ఇచ్చి మనం పొందుకోవాల్సింది మనం పొందుకోవాలి. దేవుడి పరిశుద్ధ మాటలు మనందరి వినికిడిలో దీవించును గాక.